హలో ఎవ్రీవన్, ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చింది. గేదెలు అయితే ప్రతి ఒక్కరికి కావాలా, కొందరికి ఒకటి, కొందరికి రెండు, కొందరికి ఒక లోడ్ కావాలా, కొందరికి రెండు లోడ్లు కావాలా. అయితే నేను చెప్పేది ఏంటంటే సమ్మర్ సీజన్ వచ్చింది, రేట్లు పెరిగాయని చాలామంది ఏజెంట్లు ఒక్కొక్క గేదెకు 20,000 నుంచి 50,000 దాకా కమిషన్ తీసుకుంటున్నారు. అది ఆల్రెడీ జరిగిన విషయం, నేను ఏదో హవాలా చెప్తలే. అయితే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే 30 లీటర్లు పాలిచ్చి జాఫ్రాబాది గేదె అన్న, 30 లీటర్ పాలిచ్చి జాఫ్రాబాది గేదె 3 లక్షలకు అమ్మినా అని కూడా చెప్తున్నాడు కదా. వాడు 30 లీటర్లు కాదు, అదే గేదెకు పూటకు 10 లీటర్లు ఇస్తానని చెప్తున్నాడు కదా. పూటకు 12-13 లీటర్ పిండి చూపెట్టినా వాడు తోపు. అది 30 లీటర్ పాలిచ్చి జాఫ్రాబాది గేదె నేను 3 లక్షలకి ఇచ్చినా అని వాడు చెప్తాడు. మళ్ళీ మనమేమో ఇన్ని సంవత్సరాల నుంచి డైరీ బిజినెస్ చేస్తున్నాం, కానీ మనకు కూడా అంత దిమాగ్ పనిచేయదు. ఆడు చెప్పినప్పుడు మన నోటికి నీళ్ళు వస్తాయి, ఏ 30 లీటర్ ఇచ్చి బర్రె నేను తీసుకపోతా గట్ల డబ్బులు వస్తాయని మనం ఊహలు ఉంటాం. నిజానికి చెప్పేది ఏంటంటే Gujarat లో ఎవ్రీ ఇయర్ మిల్క్ కాంపిటీషన్ జరుగుతుంది. పోయిన 5 సంవత్సరాలు మనం మిల్క్ కాంపిటీషన్ రికార్డు చూసుకుంటే 5 సంవత్సరాలు ఒక్కసారి 30 లీటర్ ప్లస్ పాలిచ్చే గేదె వచ్చింది. అయితే ఆ గేదెకు Gujarat లోనే live లో ఏ జగాలో అయితే మిల్క్ కాంపిటీషన్ జరుగుతుందో అక్కడే రైతులేమో 18 లక్షలకు అడిగినారు. ఆ గేదె ఓనర్ ఏమో ఆ గేదెకు 18 లక్షలు కూడా సేల్ చేయడానికి ఒప్పుకోలే. అట్లాంటిది మనోడేమో 30 లీటర్ పాలిచ్చి జాఫ్రాబాది గేదె Gujarat నుంచి నేను Hyderabad తెచ్చి 3 లక్షలకు ఇచ్చిన అంటాడు. అది ఎంత నిజమో మరి ఇక మీరు అర్థం చేసుకోవాలా. వాడైతే సేల్ పాయింట్, వాడు బిజినెస్ చేసేటోడు, బిజినెస్ చేసేటోడు వాడు కూడా నిజం మాట్లాడాడు, దాంట్లో అయితే డౌట్ లేదు. వాడు ఓడైనా సరే నేను చేస్తే నేను కూడా రేపు అబద్ధం చెప్తా, దాంట్లో పెద్ద ఇదేం లేదు. కానీ బిజినెస్ చేసే టైంలో పైసలు ఉన్న అయితే ఎట్లనా వాళ్ళకు ఒక 10 లక్షలు అటు ఇటు అయినా పర్వాలేదు. కానీ మీరు చిన్న రైతులు ఉంటారు కదా, వాళ్ళకి బాధ ఉంటుంది. మళ్ళీ వాళ్ళ దగ్గర పోయి గేదెలు కొనేటోళ్ళు కూడా అవునన్నా నేను గేదెలు కొన్నా, వాడు చెప్పిన పాలు ఇచ్చినాయి, వాడు చెప్పిన దానికంటే 1 లీటర్ ఎక్కువ ఇచ్చినాయి అని చెప్తారు. ఇచ్చినచ్చు, మనం కూడా తెచ్చినప్పుడు మన దగ్గర కూడా కొన్ని Gujarat లో చూసిన దానికంటే 1 లీటర్ 2 లీటర్ పాలు ఎక్కువ ఇచ్చినాయి. కానీ అది అట్లాంటి బర్రెలు అప్పుడు 6 లీటర్ పైన పిండుకొని తీసుకుంటే ఇక్కడ వచ్చి 7 లీటర్లు 8 లీటర్లు ఇస్తాయి. అంతేగాని అక్కడ మనం పూట 10 లీటర్ పిండుకున్న బర్రె ఇక్కడ వచ్చి 13 లీటర్ ఇయ్యది. అట్లా అంత పెద్ద అది బర్రెనా లేకుంటే మిషనా? ఇంకేంటంటే వాడి దగ్గర గేదెలు కొన్నోళ్ళు యూట్యూబ్లలో చెప్తారు రివ్యూ మంచిగా సమ్మగా చిలక లెక్క చెప్తారు. అవునా నేను వీడి దగ్గర బర్రె కొన్నా, 10 బర్రెలు తీసుకపోయినా చెప్పిన అన్ని పాలు ఇచ్చినాయి, చెప్పిన దానికంటే ఎక్కువ ఇచ్చినాయి. వాడు ఎందుకు అట్లా చెప్తాడంటే ఆడు ఓడో చెప్పాడు రివ్యూ చెప్పేటోడు వాడైతే ఉంటాడు, వాడికి ఆ సేల్ పాయింట్ వాడు వేరే వాళ్ళకంటే 10,000 15,000కు తక్కువ రేటుకు బర్రెలు ఇస్తాడు. ఒక్కొక్క బర్రెకు 10,000 15,000 తక్కువ రేటుకి ఇస్తాడు.
రెడీ.
వాడికి అదే మంచిగా అనిపిస్తే వాడు రివ్యూ చెప్పకుండా ఏం చేస్తాడు. వాడు రివ్యూ చూసి మీరు పోయి మోసపోతే మీకు నష్టం అవుతుంది. ఇంకా నేను చెప్పేది ఏంటంటే పెద్ద రైతులు అయితే మీ ఇష్టం అన్న, మీరు 10 లక్షలకు ఒక బర్రె కొన్నా మీకు నష్టం లేదు. కానీ చిన్న రైతులు ఉంటారు కదా, వాళ్ళు సంవత్సరం మొత్తం కష్టపడి డబ్బులు జమ చేసి వచ్చి బర్రెలు కొంటారు. వాళ్ళకి మోసం కాదని ఉద్దేశంతో నేను వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. అంటే మీరు ఎవరైనా సరే ఒకవేళ మీరు Hyderabad లో వీడియోలు కొన్నా కూడా బర్రెలు కొన్నా కూడా వాడు ఒక గేదెకి 8 లీటర్ పాలు ఇస్తా అని చెప్తే మినిమం 3 పూటలు 4 పూటలు పాలు పిండి చూసుడే కాదు, వాడు బర్రెకు ఏం ఫీడ్ పెడుతున్నాడు, దానా ఎన్ని కిలోలు పెడుతున్నాడు. కొంతమంది ఏం చెప్తున్నారంటే 8 లీటర్ పాలు ఇచ్చి బర్రెకు పూటకు 8-9 కిలోలు దానా పెడుతున్నాడు, ఆ బర్రె 8 ఆరు దగ్గర ఏమో 8 లీటర్ పాలు ఇస్తుంది, మళ్ళీ మా ఇంటికి వచ్చినాక పాలు ఇయ్యదు అని చెప్తారు. అది కూడా వాస్తవమే. మరి వాడు దానా ఎంత పెడుతున్నాడు, కుట్టి పోస్తే కుట్టి ఎంత పోస్తున్నాడు, మేత ఎంత ఇస్తున్నాడు, అవన్నీ చూసుకోండి. ఏదో పోయిన మా దగ్గర బర్రెలు కనిపించిన కొన్నాం వచ్చినామనుకుంటే మోసాలు జరుగుతాయి. పైసలు ఉన్న వాళ్ళకైతే ఏం ఫరక పడదు, కానీ చిన్న రైతులకు బాధ అవుతుంది. అదేవిధంగా Gujarat లో ఎవరైనా 2-3 గేదెలు కొనాలనుకునే వాళ్ళు ఉంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి. మహబూబ్ నగర్ నుంచి పోతున్నారు వాళ్ళు, లోడ్లో ప్లేస్ ఉంది.
జనేలి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి కాల్ చేయండి.